హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. నా channel K Sunitha forty two eighty one. ఇవాళ మా వారి దాంట్లో మొక్కలు పెట్టాను, అవి కూడా చూడండి. ఆయన ఛానల్ పేరు B Ashok Kumar minus J one M ఆయన ఛానల్. ఇవాళ నా ఐడిలో ఇప్పుడు దీంట్లోనే నేను కే సునీత ఛానల్లోనే నేను చేపలది పెట్టాను, ఆ అన్నయ్య వాళ్ళ షాపుది. అది అసలు చాలా మంచి ఫ్రెండ్స్. నేను ఈ చేపలన్నీ తెచ్చినాయి అక్కడే, చాలా బాగుంటాయి, ఒకసారి చూడండి. దగ్గరలో ఎవరైనా ఉంటే ఏ ఏరియా అదంతా పెట్టాను నేను, ఒకసారి చూసి ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే వెళ్ళి కొనుక్కోండి. తక్కువలో ఉంటాయి, ఎక్కువలో ఉంటాయి, చేపను బట్టి రేట్లు ఉంటాయి ఫ్రెండ్స్. కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను ఈ ఈ బార్ చెప్పులు తెచ్చి మూడు నాలుగు నెలలు అవుతుంది ఫ్రెండ్స్. కానీ పెరుగుతున్నాయి, కానీ మంచిగానే ఉన్నాయి. కొన్నే ఏంటంటే వాళ్ళ దగ్గర ఎక్కడైనా కూడా చనిపోతాయి కొన్ని, కానీ చేపలు మటుకు మంచి చేపలే ఉంటాయి ఫ్రెండ్స్. చక్కగా శుక్రవారం శుక్రవారం నేను వీడియో కంపల్సరీ శనివారం వీడియో పెడతా. శుక్రవారం పూటలో కొత్తవి వస్తే నేను పెడతాను ఫ్రెండ్స్. చూసి ఎవరైనా కావాలనుకుంటే వెళ్ళి కొనుక్కోండి ఫ్రెండ్స్. ఈ చేపలు ఎలా చూసారో ఎంత హుషారుగా ఉన్నాయి, అలాగే ఉంటాయి అసలు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు వీడియో కూడా ఇందాక ఆరింటికి వచ్చింది, ఆరింటికో ఏడింటికో వచ్చింది ఫ్రెండ్స్. నేను డౌన్లోడ్ చేశాను, ఇద్దరు ముగ్గురు చూశారు కూడా, నేను చూశాను ఇప్పుడు. కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. చేపలు కూడా చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు. అలాగే మా వారికి కూడా సపోర్ట్ చేయండి. చూడ చూడండి నా దాంట్లో ఉంటుంది సేమ్ ఇదే డీపీతో మా వారిది కూడా అశోక్ కుమార్ అనే ఐడితో వస్తుంది. మెసేజ్లు వస్తూ ఉంటాయి, ఆయనవి కూడా ఉంటాయి. చూసి ఆ మెసేజ్లు దాంట్లో చూసి ఆయనకి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయనకి వన్ కే దగ్గరలో ఉన్నారు, ప్లీజ్ ఆయనకి కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు దగ్గరగా కొంచెం చూపిస్తా. ఒక ఒక ఐదు నిమిషాలు కూడా నేను పెట్టడం లేదు, ఏదో చెప్దామని చెప్పి ఆ షాపు వాళ్ళేమి చెప్పమని చెప్పలా, ఎందుకంటే నేను నేను కానీ చెప్తున్నాను, ఎందుకంటే నేను కొన్నా కాబట్టి. అసలు చూడండి ఎంత హుషారుగా ఉన్నాయో చేపలు ఇవి, అంతే హుషారుగా ఉంటే బాగుంటాయి ఫ్రెండ్స్ ఆ షాప్లో. ఒకసారి చూడండి, మీకు నచ్చుతాయి.
కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు అక్కడ అక్కడే మళ్ళీ కలర్స్ రాళ్ళు కూడా మనకు సింగిల్గా కావాలి ఉంటాయి, చాలా రకాల రాళ్ళు అవి ఉంటాయి. ఇలా మనం ఇవి తీసుకోవాలన్నా ఈ అద్దాలు ఈ బాక్సులు కూడా ఉంటాయి. నేను అంతకుముందు కూడా వీడియో తీసినప్పుడు షాప్ మొత్తం వీడియో తీసి చూపించాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీరే వెళ్తే మీకే అర్థమవుద్ది రేట్లు కూడా, దాన్ని బట్టి చేపను బట్టి రేటు ఉంటాయి. చిన్నవి నుంచి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు అక్కడే కొంటాను. ఈ మధ్యకాలంలో నేను కొనలేదు, ఎందుకంటే చేపలు ఫుల్గా ఉన్నాయి కదా, మళ్ళీ ఇంకా కొన్న డబ్బులు కూడా చాలా అవుతాయి ఫ్రెండ్స్ వీటికే. ఏంటంటే ఇష్టంగా ఏదో తెచ్చుకుంటాను పాకెట్ మనీతో, కానీ జాగ్రత్తగా నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. పదిహేను రోజులకు ఒకసారి క్లీన్ చేస్తాను. చక్కగా అలా క్లీన్ చేసుకుని మిషన్ అయితే వారానికే ఇప్పుడు ఆ ఆక్సిజన్ ఆగిపోద్ది ఫ్రెండ్స్. ఆగిపోతే నేను మళ్ళీ క్లీన్ చేసుకుని మళ్ళీ వాటర్లో పెట్టేస్తా, ఎందుకంటే ఇది వారం వారం క్లీన్ చేయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎంత ఇప్పుడు మంచినీళ్ళది మామూలుగా మంచినీళ్ళు వాటర్ పోయకూడదు, దీనికల్లా ఉప్పు నీళ్ళే పోయాలి. మళ్ళీ అపార్ట్మెంట్స్ అలాంటి వాళ్ళకి కొంచెం మంచినీళ్ళు కలుస్తాయి అంట, దానివల్ల కొంచెం లైట్గా కల్లుప్పు వేయాలంట. అలా కూడా చెప్పాడు అన్నయ్య. మనకి ఎలా ఏ చేపలు ఏ వేసుకోవచ్చో కూడా మొత్తం చెప్తాడు. ఫస్ట్లో నేను అడిగే నేను ఈ బార్ చేపలు తెచ్చాను ఫ్రెండ్స్. ఈ బార్ చేపలు ఆక్సిజన్ లేకపోయినా ఉంటాయి ఈ చేపలు. ఈ చేపలు బారుగా ఉన్నాయి కదా బ్లాక్ కలరు, అవి ఆక్సిజన్ లేకపోయినా ఉంటాయి ఫ్రెండ్స్. చక్కగా ఇలాంటి బౌల్స్ ఉండి ఆక్సిజన్ లేకపోయినా చక్కగా ఒకటి రెండు చేపలు వేసుకుంటే బాగుంటాయి ఫ్రెండ్స్. చిన్న చిన్న బౌల్స్లో అయితే కుదరవు ఇవి, ఎందుకంటే బారుగా ఉన్నాయి కదా. ఇలాంటి బాక్సుల్లో అయితేనే ఫ్రీగా తిరగగలవు అవి. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మూడు నిమిషాలు తీద్దాం అనుకున్నా ఐదు నిమిషాలు అయిపోయింది మాట్లాడుతూ మాట్లాడుతూ. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. నిన్న పెట్టాను ఫ్రెండ్స్ వీడియో, ఇది కూడా చూడండి. మీకు మొత్తం చూస్తేనే వీడియో అర్థమవుద్ది నేను ఏం చెప్తున్నా అనేది. మధ్య మధ్యలో కట్ చేస్తే మీకు ఏం అర్థం కాదు ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఒక్క నిమిషం ఇదంతా చూపిస్తా. నేను క్లీన్ చేసి ఒక నాలుగు రోజులు అలా అవుతుంది అనుకుంటా ఫ్రెండ్స్. ఇది ఇది మనం చక్కగా నీట్గానే ఉంది. ఇంకా ఇక మరి ఇదే వారం రోజులు అయిన వారం క్లీన్ చేసి వారం అయితే ఇక మొత్తం వాటర్ చేంజ్ వచ్చేస్తే మురికి మురికిగా అయిపోతాయి ఫ్రెండ్స్. వారం దాకా బాగుంటాయి. మళ్ళీ ఇక ఏంటంటే పద పద క్లీన్ చేయలేక, ఇది క్లీన్ చేయాలంటే గంట పైన పట్టుద్ది ఫ్రెండ్స్. అందుకనే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు, నేను చేస్తా. కామెంట్ మర్చిపోవద్దు, లైక్ కొట్టండి, కామెంట్ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye friends.